Rajanna Sircilla జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఇటీవల జరిగిన ఏసీబీ దాడుల అనంతరం దేవాలయంపై వస్తున్న వరుస కథనాలతో ఈవో వినోద్ రెడ్డి దాదాపు 20 మంది ఉద్యోగుల్ని అంతర్గత బదిలీలు చేశారు. ప్రధానంగా గోదాంలోని సరుకుల్లో వ్యత్యాసం రావడాన్ని తీవ్రంగా పరిగణించి పర్యవేక్షకుడు నర్సయ్యను బాధ్యతల నుంచి తప్పించారు. కళ్యాణకట్టలోనూ భక్తుల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు రాగా అక్కడ విధులు నిర్వర్తిస్తున్న ఇద్దరు రికార్డ్ అసిస్టెంట్లు, ఒక పరిచారకును కూడా బాధ్యతల నుండి తప్పించారు. ముగ్గురు పర్యవేక్షకులతో పాటు 9 మంది సీనియర్ అసిస్టెంట్లు, ఇద్దరు జూనియర్ అసిస్టెంట్లు, 5 రికార్డు అసిస్టెంట్లు, ఒక పరిచారకతో కలిపి 20 మంది ఉద్యోగులకు అంతర్గత బదిలీలు చేస్తూ ఈవో వినోద్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు.